శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తిని దక్షిణ కాశీ అని అంటారు. ఇక్కడ స్వామివారు శ్రీ కాళహస్తీశ్వరుడుగా వెలిశారు. ఇది స్వయంభూలింగం, ఇది వాయులింగం. ఈ క్షేత్ర మహత్యంలో కొన్ని కథలు పెనివేసుకున్నాయి. అవేంటో మనము తెలుసుకుందాం. ఒకప్పుడు కన్నప్ప అనే వేటగాడు ఉండేవాడు. అతడు మహాభక్తుడు శివయ్యకి. శివుడు అతని భక్తిని పరీక్షించడానికి తన కంటి నుండి రక్తం కార్చాడంట. వెంటనే కన్నప్ప అది చూసి తట్టుకోలేక తన కన్ను పీకి అమర్చాడట. అప్పుడు రెండో కంటి నుండి కూడా రక్తం కారడం మొదలైంది. కన్నప్ప సందేహించకుండా తన రెండో కన్నును కూడా పీకి అమర్చేశాడు. వెంటనే స్వామివారు ప్రత్యక్షమై
మోక్షాన్ని ప్రసాదించారు.
ఆలయం గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఇది తిరుపతికి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది.
చాలా పెద్దదైన దేవాలయం.
కొండపైన భక్త కన్నప్ప చిన్న ఆలయం ఉంది. ఇది మెట్ల దారి ద్వారానే వెళ్ళాలి. ఇక్కడ మహాశివరాత్రి నాడు బ్రహ్మాండమైన ఉత్సవాలు చేస్తారు. అయితే శ్రీకాళహస్తి క్షేత్రంకి ఇంకొక కథ ఉంది. ఇక్కడ లింగ రూపంలో ఉన్న శివుణ్ణి ప్రతిరోజు ఒక పాము, ఏనుగు, సాలెపురుగు అర్చిస్తూ ఉండేవి. సాలెపురుగు శివునిపై భక్తితో నిత్యం గూడు అల్లేది. అలాగే పాము మణులతో, ఏనుగు బిల్వపత్రాలతో అర్ అర్చించేవి. సాలెపురుగు భక్తిని పరీక్షించాలని చెప్పి పరమేశ్వరుడు అది అల్లిన అందమైన గూటిని అగ్నికీలతో దగ్ధం చేయగా తిరిగి అది మళ్ళీ గూడు అల్లేది. చివరికి విసిగిపోయి అగ్నితో పోరాడదాము అనుకొని ప్రాణత్యాగం చేసింది. పరమేశ్వరుడు ఆ సాలెపురుగుకు మోక్షం ప్రసాదించాడు. ఇక పాము నిత్యం మణులతో శివుడిని పూజిస్తుండగా ఏనుగు వచ్చి ఆ మణులను తొలగించి నిత్యం జలంతో అభిషేకించి బిల్వపత్రాలతో పూజించేది. మర్నాడు వచ్చిన సర్పాన్ని మణులకు బదులు బిల్వపత్రాలు కనిపించేవి. ఆ పాము పత్రాలు తొలగించి నిత్యం మణులతో పూజించేది. ప్రతిరోజు మణులు తొలగించి ఉండడంతో ఆగ్రహించిన పాము దీనికి కారకులు ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి ఒకరోజు ఉదయం పొంచుచుండగా ఏనుగు వచ్చి ఆ మణులు తొలగించి పత్రాలతో ఆ పత్రాల నుంచి తొండం ద్వారా ఏనుగు ఏనుగును పీడిస్తుంది. సర్పం పెట్టిన బాధకు తట్టుకోలేక ఏనుగు అక్కడికక్కడే మరణిస్తుంది. ఆ సర్పరాజు కూడా మరణిస్తాడు. ఏనుగు సర్పం తన మీద చూపిన భక్తికి సంతోషించిన పరమేశ్వరుడు వాటికి ముక్తి ప్రసాదించాడు. అంతేకాకుండా సాలీడు, పాము, ఏనుగుల పేరు మీదుగా ఈ క్షేత్రం ప్రాచుర్యం పొందగలదని వరమించాడు. ఆ వరం ప్రకారం శ్రీ అంటే సాలీడు, కాల అంటే పాము, హస్తి అంటే ఏనుగు అని ఈ క్షేత్రానికి పేరు వచ్చింది.
ఇక్కడ అమ్మవారు శ్రీ జ్ఞాన ప్రసూనాంబగా వెలిశారు. శ్రీకాళహస్తి గురించి చెప్పుకోవాలి అంటే ఇంకొక విషయం గురించి మనం మాట్లాడుకోవాలి, అదే రాహుకేతుల పూజ. చాలామందికి దోషాలు ఉండడం వల్ల, రాహుకేతుల దోషాలు ఉండడం వల్ల వివాహం కాకుండా, పిల్లలు లేకుండా, సెటిల్మెంట్ అవ్వకుండా అలాంటి వాళ్ళు రాహుకేతు
పూజ చేసుకుంటారు.
ఇక్కడ దేవస్థానంలోనే మనకి టికెట్స్ అనేది ఇస్తారు. మనకు ఆన్లైన్ బుకింగ్ అనేది ఉండదు.
ఇక్కడ టికెట్ కాస్ట్ వచ్చేసి five hundred, seven hundred, fifteen hundred, అలాగే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఐదు వేల వరకు మనం శక్తి కొద్దీ పూజ చేయించుకోవచ్చు.